హలో ఎవ్రీవన్, నా పేరు వినయ్.
నా పేరు గౌతమి.
ఈరోజు మనం హాసెల్ట్కి వెళ్తున్నాం. హాసెల్ట్లో మనం క్రిస్మస్ మార్కెట్ చూడడానికి వెళ్తున్నాం. రండి వెళ్ళేసొద్దాం. మనం హాసెల్ట్కి అయితే వచ్చేసాము. బెల్జియంలోని లింబర్గ్ ప్రావిన్స్ రాజధాని ఈ హాసెల్ట్ నగరం. ఈ హాసెల్ట్ నగరం క్రిస్మస్ సీజన్లో నిజంగా ఒక వింటర్ వండర్ లాగా మారిపోతుంది. అందమైన సిటీ సెంటర్, ప్రశాంతవంతమైన ఈ కెనాల్స్ దృశ్యాలు, వెలుగులతో మెరిసే వీధులు ఇవన్నీ కలిసి ఈ హాసెల్ట్ను ఎంతో ప్రత్యేకంగా నిలబెడతాయి. బెల్జియం యూరోప్లోనే సైకిల్ ఫ్రెండ్లీ దేశాల్లో ఒకటి. ఇక్కడ సైక్లింగ్ హాబీ కాకుండా రోజువారీ ప్రయాణానికి బాగా యూజ్ చేస్తారు. అందుకే రోడ్లపైకి కార్లు, బైకులు కలవకుండా ప్రత్యేకంగా సైకిల్ ట్రాక్లు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ చూస్తా ఉండే ఎర్రగా పెయింట్ చేసిన రోడే సైక్లిస్ట్ రోడ్. క్రిస్మస్ టైం వచ్చిందంటే చాలు రోడ్ని ఎంతో అందంగా డెకరేట్ చేస్తారు. ఇక మనమైతే క్రిస్మస్ మార్కెట్కి వచ్చేసాము. ఆ రోడ్డు క్రాస్ చేసి లోపలికైతే ఎంటర్ అయిన వెంటనే చాలా అద్భుతంగా అనిపించింది. లైట్లతో చాలా బాగా డెకరేట్ చేశారు. నేనేదో క్రిస్మస్ మార్కెట్ అంటే చాలా చిన్నగా ఉంటుందనుకున్నాను, కానీ ఈ హాసెల్ట్లో చాలా పెద్దగా ఉంది. ఇక మనమైతే ఐస్ స్కేటింగ్ ఎలా చేస్తారో చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ గంటకి 700 రూపాయలు చేతి ఛార్జ్ చేస్తున్నారు. చూడండి పిల్లలు ఎంత బాగా ఐస్ స్కేటింగ్ అయితే చేస్తా ఉన్నారు. ఈ ఐస్ స్కేటింగ్ ఎన్నో రోజుల నుండి వస్తూ ఉండే ఆనవాయితీ. పూర్వకాలంలో లేక్స్, కెనాల్స్ వింటర్ సీజన్లో ఫ్రోజన్ అయిపోతే దాని మీద పిల్లలు అందరూ కూడా ఐస్ స్కేటింగ్ చేసేవాళ్ళు. కానీ ఈ క్రిస్మస్ మార్కెట్లో ఐస్ స్కేటింగ్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం ఎలా అయితే చిన్నప్పుడు జాతరలో గుర్రం బొమ్మ మీద రౌండ్లు కొట్టామో, ఇక్కడ కూడా పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు దీన్ని. ఈ క్రిస్మస్ మార్కెట్లోనే చాలా స్పెషల్ ఏంటో తెలుసా? Belgium వాఫిల్స్. ఈ పిండిని ఎలా తయారు చేస్తారో తెలుసా? దీనికి కావాల్సిన పదార్థాలు మైదా పిండి, eggs, milk, butter, sugar, baking powder, కొద్దిగా సాల్ట్, వెనిలా ఎసెన్స్ అన్నీ బాగా మిక్స్ చేసి వాఫల్ మేకర్లో పోస్తారు. దాదాపుగా 10 నిమిషాలు హీట్ చేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ వాఫల్ రెడీ అయినట్టే. అలాంటి వాఫల్ని తీసుకొని చాక్లెట్ సాస్తో డిప్ చేసి దాన్ని రివర్స్ చేసి 2 క్యూబ్స్ విప్డ్ క్రీమ్ అయితే దాని మీద బాగా వేసి, తర్వాత చాక్లెట్ పౌడర్, దాని తర్వాత చాక్లెట్ సాస్, ఫైనల్గా 2 ఫెరారీ రోచి చాక్లెట్ పీస్లు అయితే పెట్టేసి మాకైతే సర్వ్ చేశారు. ఇది మా అబ్బాయి అయితే తిన్నాడు. మేమైతే ఇంకో వాఫల్ తీసుకున్నాం.
కిడ్స్కి చాక్లెట్ అంటే ఎంతో ప్రేమ. అందుకే మా బాబు చాలా ఇష్టంగా తిన్నాడు. మేము ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ విప్డ్ క్రీమ్తో వాఫల్స్ తింటుంటే చాలా టేస్టీగా ఉన్నింది. స్ట్రాబెర్రీస్తో వచ్చే పులుపుని క్రీమ్ అండ్ చాక్లెట్ సాస్తో మాయ చేశారు. బెల్జియంలో ఈ వాఫల్ మస్ట్ ట్రై డెజర్ట్.
బెల్జియంలో క్రిస్మస్ మార్కెట్ అంటే కేవలం షాపింగ్ కోసమే కాదు, ఇవి కుటుంబాలు, స్నేహితులు కలిసి గడిపే సమయం అబ్బా.
ఈ మార్కెట్‌లో చాలా లోకల్ ఫుడ్స్ అయితే మాత్రం మనం టేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తా ఉన్న వెరైటీ వెరైటీ చాక్లెట్స్ అయితే చూస్తా ఉన్నారు. మనం చిన్నప్పుడు తినే బొచ్చు మిఠాయి కూడా ఇక్కడైతే తయారు చేస్తారు. ఇంకా నెక్స్ట్ షాప్‌లో ఫింగర్ ఫుడ్స్ అయితే అమ్ముతా ఉన్నారు. ఇంకో షాప్‌లో అయితే వెజిటబుల్స్, నూడిల్స్, కార్న్, ఫ్రెష్‌గా ఉడికిస్తా ఉన్న మష్రూమ్ ఈ అన్ని కాంబినేషన్‌లో సర్వ్ చేసి అమ్ముతున్నారు. మరి కిడ్స్‌కి ఆడుకోవడానికి ఎంతో పెద్ద పెద్ద గేమ్స్ కిడ్స్ అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మీకు గుర్తుందా ఈ రింగులాట? చిన్నప్పుడు మనం కూడా ఒక రూ. 10కి ఆ 5 రింగులు తీసుకొని ఆ రింగ్ దేని మీదైతే పడితే అది మనకే సొంతం అన్నారు. చాలా కాన్ఫిడెన్స్‌తోనే ఆడాను. కానీ నాకైతే ఒక్కటి కూడా పడలేదు. ఒక్కటి పడింది కానీ అది సరిగా పడలేదని క్యాన్సిల్ అయితే చేసేశారు. మనకు రింగు పడుతుందో లేదో కానీ ట్రై చేసేదైతే మాత్రం చేయాలి. ఆ తర్వాత మన లక్ బట్టి. మీకు గుర్తుందా జారెబండి? నేనైతే ఇది రూ. 1000 ఇచ్చి ఈ జారెబండి అయితే మాత్రం ఆడాను. ఇందులో కొద్దిగా స్లోగా స్టార్ట్ అయినా ఎండింగ్‌కొచ్చేసరికి ఫాస్ట్‌గా వచ్చి కిందైతే పడ్డా. సూపర్‌గా అనిపించింది ఈ క్రేజీ రైడ్. ఈ క్రిస్మస్ మార్కెట్‌లో ఫుడ్‌తో పాటు షాపింగ్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ woollen gloves, woollen caps, woollen scarves చాలా మంచి క్వాలిటీ అయితే మాత్రం దొరుకుతుంది. కానీ రేట్లు కూడా అంత ఎక్స్‌పెన్సివ్ లేకపోయినా నార్మల్‌గా అయితే ఉంది. ఇప్పుడు చూస్తాను ఒక స్కార్ఫ్ 1500 రూపీస్ అంట. అదే 2 కొంటే 2500 అని చెప్పారు. మరి ఇంకో షాప్‌లో అయితే కావాల్సినంటి స్వెటర్స్, జాకెట్స్ ఏం కావాలో అన్నీ దొరుకుతుంది. మీరు అక్కడ చూస్తుంది జెయింట్ వీల్ కూడా చాలా పెద్దగా అయితే ఉంది. మరి బార్బిక్యూనా అసలు ఫుడ్‌కైతే అన్‌లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయి. Chicken, fish, lamb, pork, beef అన్నీ దొరుకుతాయి. కానీ నేను మాత్రం చికెన్, ఫిష్, ల్యాంబ్ మాత్రమే తింటాను. మిగతా ఏది తినను. బెల్జియంలో ఏం తిన్నా తినకపోయినా ఫ్రైస్ మాత్రం కొనాల్సిందే. మెక్‌డొనాల్డ్స్‌లో దొరికే ఫ్రైస్ కంటే ఈ క్రిస్మస్ మార్కెట్‌లో దొరికే ఫ్రైస్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ టాప్ ఆఫ్ it ఆ మయోనీస్ సాస్ ఏసుకొని ఫ్రైస్ తింటే అద్దరిపోతుంది మామ. బెల్జియం నుండి మరెన్నో అప్డేట్స్‌తో మళ్ళీ మీ ముందుకొస్తాను. అప్పటి వరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. See you all in my next video.